హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే నాకు కళలు కాకరకాయలు ఏం తెలియవమ్మా. మోస్ట్లీ అందరి అబ్బాయిలాగే నాకు కూడా జనరల్ నాలెడ్జ్ ఉంది. అంతే, ఎక్కువ ఆలోచించి నీ కోడి బుర్రని ఇబ్బంది పెట్టకు, పడుకో అన్నాడు అమర్. ఏంటి నాది కోడి బుర్ర? అవును నీదే, పడుకో, నాకు నిద్ర వస్తుంది. అమ్ము, రేపు ఫ్రీగా ఉన్నావా? చెప్పవే, అంతేగాని ఇలా మీసాలు లాగకు. ఇంతకుముందు నువ్వు చేసిన దానికి నేనేమైనా అన్నానా? టిపికల్ ఇండియన్ వైఫ్లా తయారయ్యావు. నేనా అంది అమ్ము. హా నువ్వే. ఏం కావాలి? రేపటి నుంచి నేను ఫ్రీ కదా, ఎక్కడికైనా వెళ్దామా? నువ్వే చెప్పు, ఎక్కడికి వెళ్దాం? గుడికి కాదు కదా? గుడికి కాదులే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళలేదు కదా, బోర్ కొడుతుంది. ఎలాగో రేపటి నుంచి ఫ్రీగానే ఉన్నాను కదా. నీకు బోర్ కొట్టకుండా ఏమైనా చేద్దామంటే నాకు రెస్ట్రిక్షన్. ఛీ, ఎప్పుడూ అదే ధ్యాస. అసలు మొదలు పెడితే కదా ధ్యాస ఉండటానికి. నువ్వే చెప్పు, ఎక్కడికి వెళ్దాం? నీకు ఇష్టం వచ్చిన చోటికి తీసుకువెళ్ళు. పొద్దునంతా తిరిగేసి రాత్రికి ఇంటికి వచ్చేయాలి, అంతే. బైక్లో లాంగ్ డ్రైవ్ వెళ్దామా? అమ్మో, నాకు అలవాట్లేదు. నీకు ఏ అలవాటుందే? అర్లీ మార్నింగ్ రెడీగా ఉండు, ముద్దిచ్చి పడుకో. ఎందుకు అడిగింది. మంచి ప్లాన్ వేశాను కదా, అది ఎగ్జిక్యూట్ అయ్యాక ఇస్తాలే అని గడుసుగా ఆన్సర్ చెప్పింది. అబ్బా లెక్కల మాస్టారు, నేనిస్తాలే. వద్దు అని ముఖం పక్కకు తిప్పింది. అంతా నీ ఇష్టమేనా అంటూ తన పెదవినందుకున్నాడు. Peach colour top, white colour legging వేసుకుని పోనీటైల్తో కాలేజీ పిల్లలా రెడీ అయిన అమూల్యని చూసి సూపర్ అంటూ తన బైక్ ఎక్కించుకున్నాడు అమర్. బైక్ ఆపండి. ఇక్కడికెందుకే? మన ప్రయాణం సేఫ్గా జరగాలని. మనం ఏమైనా తీర్థయాత్రలకు వెళ్తున్నామా లేక లాంగ్ జర్నీ వెళ్తున్నామా? చిన్నదైనా పెద్దదైనా ఒక్కటే అని అమ్మవారికి దండం పెట్టుకుని జర్నీ స్టార్ట్ చేశారు. టూ సైడ్ కూర్చోవే. దారిలో టిఫిన్ చేశాక అమర్ బైక్ డ్రైవ్ చేస్తుంటే అతన్ని హత్తుకుని ఆ వాతావరణాన్ని చూస్తూ అమ్ము అరుస్తుంటే నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అని అడిగాడు అమర్. లేదు అమ్ము, ఇంత దూరం ఏ అబ్బాయితోనూ రాలేదు, ఇలా బైక్లో ఎక్కలేదు. ఇలా ఫస్ట్ టైం ఒక అబ్బాయి బైక్లో, అది నా మొగుడు, లాంగ్ డ్రైవ్ బైక్లో రావడం చాలా హ్యాపీగా ఉంది. దీనికే అంత ఆనందపడిపోతే ఎలాగే? నువ్వు నాతో ఇలా ఉంటే ఎన్నిసార్లైనా ఎక్కడికైనా తీసుకువెళ్తా. నడుముకు చుట్టుకున్న అమ్ము చేతిని తీసుకుని ముద్దు పెట్టి డ్రైవ్ చేస్తున్నాడు. గట్టిగా హగ్ చేసుకోవే. ఎక్కడికి వెళ్తున్నాం బావా? ఎక్కడికి తీసుకువెళ్ళడం లేదు అన్నావు కదా, అందుకే దూరంగా రిసార్ట్కు వెళ్దాం. అక్కడ ప్రకృతిలో ప్రకృతి పురుషుల్లా మమేకమవుదాం. అంటే? అమాయకంగా అడిగింది మోహిని. ఒకే కంచం, ఒకే మంచంలో ఇద్దరం ఒక్కరిగా మారిపోదాం. ఛీ, అందుకేనా ఇంత దూరం తీసుకువెళ్తున్నాము?
ఆట పాట వేట అన్నీ చెయ్యాలి పిచ్చిదానా. వయసులో ఉన్నప్పుడు కాక ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం? నువ్వు కూడా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటే బోర్ ఫీల్ అవుతావు. ఇలా బయటికి వెళ్తే మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. లవ్ you బావా. లవ్ you two మరదలా అని తన చేతిని తీసుకుని ముద్దు పెట్టాడు కృష్ణ. ఇద్దరూ నాగార్జున సాగర్ దగ్గరికి వెళ్లారు. ఆ నీళ్లను చూస్తూ అమ్ము అరుస్తూ ఉంటే, ఓయ్ ఆ డ్యాంలో పడిపోయావు జాగ్రత్త అని పట్టుకున్నాడు అమర్. వెళ్లేదారిలో దాబా దగ్గర ఆపారు. ఇద్దరూ భోంచేసి మళ్ళీ స్టార్ట్ అయ్యారు. నిద్రపోతున్న అమ్ముని లేపాడు అమర్. ఉప్పలపాడు నేచర్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి దీపుని హత్తుకుంది. అమ్ముని చూసి తను కూడా నవ్వుకున్నాడు. ఇద్దరూ కాసేపు నేచర్ ఎంజాయ్ చేసి ఫోటోలు తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. ఇది టూ సైడ్స్ కూర్చుంది కాబట్టి సరిపోయింది. లేకపోతే నేను డ్రైవ్ చేసే స్పీడ్కి మబ్బు ఫేస్ పెట్టుకుని దారిలో ఎక్కడో పడిపోయేది. ఓయ్ పడుకుంది చాలు లేవే. కళ్ళు నులుముకుంటూ ఇల్లు వచ్చిందా అని అడిగింది. అది రాలేదు, మనమే ఇంటికి వచ్చాము. అది స్టూడెంట్ డ్రెస్లో ఉన్న లెక్చరరా, లెక్చరర్ వేషంలో ఉన్న స్టూడెంటా? అన్నీ చిన్నపిల్ల చేష్టల్లా ఉన్నాయి. కావాలని చేస్తుందా, లేక దీని ఒరిజినల్ క్యారెక్టర్ ఇదేనా? నిద్రమైకంలో నడుస్తూ పడబోతుంటే ఆగవే. తనని ఎత్తుకుని లోనికి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు. ఒక్కరోజు జర్నీకే అంతగా అలసిపోతే డైలీ ఏం చేస్తావే? నాకు జర్నీ అలవాటు లేదుగా. Thanks అమ్ము అని దీపు పెదవి మీద చిరుముద్దు పెట్టి కళ్ళు మూసుకోగానే, డ్రెస్ చేంజ్ చేసుకో. ఓపిక లేదు. నేను చేంజ్ చేయనా? నో నీడ్, పడుకో అంది దృఢంగా. ఇలాంటి విషయాల్లో మాత్రం కళ్ళు మూసుకున్న అలర్ట్గా ఉంటుంది రాక్షసి. చిన్న చిన్న వాటికే ఇంత ఎక్సైట్ అయితే పెద్ద పెద్ద ఆనందాలు జీవితంలోకి వస్తే గుండె ఆగిపోతుందేమో. ఇంత సెన్సిటివ్గా ఉంటే ఎలాగే? నువ్వున్నావు కదా, నాకు భయమేంటి అని దీపును హత్తుకుంది. పిచ్చి మొహమా అని తనని జోకుడుతూ నిద్రపోయాడు. పొద్దున్నే లేవగానే తన భార్య లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందో అని తిట్టుకుంటూ ఫ్రెష్ అయ్యి హాల్లోకి రాగానే అక్కడ కూడా కనపడకపోవటంతో ఎక్కడికి వెళ్ళిందని సీతాలును అడిగాడు. అర్జెంటు పని ఉందని వెళ్తున్నానని హడావిడిగా వెళ్ళిపోయింది బాబు. ఇది ఎప్పుడు ఏం చేస్తుందో దానికి కూడా తెలియదని తిట్టుకుంటూ ఆఫీస్కి బయలుదేరుతుండగా, టిఫిన్ వడ్డించమంటారా అని అడిగింది సీతాలు. లేదు, కాస్త పని ఉంది, నేను ఆఫీస్కి వెళ్తున్నానని బయలుదేరి వెళ్ళిపోయాడు అమర్. ఏంటి సింధు, ఏంటి నువ్వు చేసిన పని? అమూల్యని గట్టిగా హత్తుకుని అతడు మోసం చేశాడే. తన కన్నీళ్లు తుడిచి అసలేం జరిగింది? 6 నెలల క్రితం ఆన్లైన్లో పరిచయమయ్యాడు. మంచిగా పార్ష్గా మాట్లాడేవాడు. కారులో తిరిగేవాడు. బ్రాండెడ్ బట్టలు వేసుకునేవాడు. ఫస్ట్ నార్మల్గానే మాట్లాడేవాళ్ళం. తర్వాత ఫ్రెండ్స్ అయ్యాం. ఒకరోజు సడన్గా ప్రపోజ్ చేశాడు. అన్నీ బాగానే ఉన్నాయి. చదువుకున్నవాడు, IT employee కదా. నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. పెళ్లి గురించి ఎత్తితే ఆన్సైట్ ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు.
అప్పుడప్పుడు గిఫ్ట్లు పంపేవాడు. నార్మల్ కాల్స్, వీడియో కాల్స్ విచ్చలవిడిగా మాట్లాడుకునేవాళ్లం. కానీ హద్దు దాటలేదు. ఒక్క పూట ఫోన్ చేయకపోయినా అల్లాడిపోయేదాన్ని. అంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను. నాకు అర్జెంటుగా వీసా కోసం 2 లక్షలు కావాలి అని అడిగాడు. నాకు పెద్ద అమౌంట్ అయినా నేను కూడబెట్టుకున్నదంతా వాడి పాలిట పోశాను. ఏమైందే? డబ్బు పడ్డాక ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు. బహుశా స్విచ్ ఆఫ్ అయ్యి ఉంటుందేమో. వారం రోజుల తర్వాత కూడా ఇదే జరుగుతుందా? అందుకే ఏదైతే అదయిందని మా అన్నలకు విషయం చెప్పేశాను. వాళ్ళు విషయం కనుక్కుని వాడు అసలు ఎంప్లాయీనే కాదు, పెద్ద జాదుగాడు, అవన్నీ చూపించి నీకు మోసం చేశాడు. డబ్బు తీసుకుని ఉడాయించాడు. అసలు నీకు బుద్ధుందా అని తిట్టిపోశారు. ఆ అవమాన భారం తట్టుకోలేక నిద్రమాత్రలు వేసుకున్నాను. ఆ మాత్రానికి చచ్చిపోవాలా? ఇంట్లో వాళ్ళు నాలుగు మాటలు అనకూడదా? వాళ్ళు అన్నదానికి కాదే, వీడి మోసానికి తట్టుకోలేకపోయాను. అందుకే చావాలనుకున్నాను. ఈ ఆన్లైన్ ప్రపంచమంతా మాయా ప్రపంచం. తెలియక పొరపాటు పడ్డావు, కానీ మోసపోలేదు. నీ జీవితం అన్యాయం కాలేదు, అందుకు సంతోషించు. చిన్న చేపను ఎరేసి పెద్ద చేపను తీసుకున్నట్టు నీకు టెడ్డీబేర్, చాక్లెట్ లాంటి చిన్న గిఫ్ట్లు ఇచ్చి పెద్ద అమౌంట్ తీసుకువెళ్ళాడా దరిద్రుడు? అవును, వాడిని అస్సలు వదలను. గుడ్, ఇదే స్పిరిట్తో ఉండు. ఇప్పుడు నువ్వు అన్కాన్షియస్లోకి వెళ్ళాక నీ వాళ్ళు కాపాడారా? ఆ ఎదవ కాపాడా? నాలుగు మాటలు అన్నా మనవాళ్లే అయిన వాళ్ళు. తీపి మాటలు చెప్పే మాయగాళ్లే పరాయి వాళ్ళని గుర్తుపెట్టుకో. కాస్త రెస్ట్ తీసుకుని పోలీసులకు కంప్లైంట్ ఇవ్వు. వాడి భరతం వాళ్లే పడతారు. అవును, అన్నయ్య కూడా ఇదే చెప్పాడు. సైలెంట్గా అమ్మ చెప్పిన సంబంధం చేసుకుంటే బావుండేది. ఇప్పుడు మాత్రం ఏమైంది? ఈ సమస్య సాల్వ్ అయ్యాక ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకో. అలాగని గుడ్డిగా చేసుకోమనటం లేదు. ఒకసారి మాట్లాడు. మీ అభిప్రాయాలు కలిశాక అప్పుడు ముందడుగు వేయండి. Thank you అమ్ము. నువ్వు వచ్చాక ధైర్యం వచ్చినట్టుగా ఉంది. సారీ, నిన్ను ఇబ్బంది పెట్టాను కదా. నువ్వు ఈ ప్రాబ్లం చెప్పకపోవడమే ఇబ్బంది. ఈ ఎదవ గురించి అప్పుడే చెప్పుంటే ఏదైనా సలహా ఇచ్చేదాన్ని. ఇప్పుడు మాత్రం ఏమైంది? అంతా మన మంచికే. జాగ్రత్త. నేను ఫోన్ చేస్తుంటాను. ఇప్పుడు ఎలాగూ సెలవులు కదా, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపో. అవునే, రూమ్ వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాను. సరే, టచ్లో ఉండు అని సింధుకు ధైర్యం చెప్పి ఇంటికి బయలుదేరింది అమూల్య. తన తండ్రి దగ్గర నుండి ఫోన్ రావడంతో హలో నాన్న, ఎలా ఉన్నావు అడిగింది అమ్ము. బావున్నాన్రా. గొంతేంటి నాన్న అలా ఉంది? కాస్త జలుబుగా ఉందిరా, అంతే. నిజం చెప్పు నాన్న, ఏడ్చావా? అదేం లేదురా, నువ్వు గుర్తొచ్చావు అంతే. ఇదంతా నువ్వు చేసిందే. నేనేం చేశానమ్ము? పెళ్లి చేయకుండా ఉంటే మనిద్దరం కలిసే ఉండేవాళ్ళం కదా. ఏమైంది తల్లి? అల్లుడుగారు చూసుకోవడం లేదా? బాగా చూసుకుంటున్నాడు. కానీ నువ్వు కూడా నాకు ముఖ్యమే కదా.
నా గురించి ఆలోచించి నీ నూరేండ్ల భవిష్యత్తుని నాశనం చేసుకుంటావా? నేను రాలిపోయే చెట్టు లాంటి వాడిని. నీది చిగురించే జీవితం. దాన్ని తుంచాలనుకోవడం, ఎదగకుండా చేయాలనుకోవడం తప్పు తల్లి. ఏడుస్తుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నువ్వు ఏడవరాదు. నాన్న, నువ్వు కూడా నాతో పాటే ఉండొచ్చు కదా. మీ అల్లుడుగారు కూడా చెప్పారు మాతోనే ఉండాలని. అల్లుడుగారు మంచితనంతో చెప్పినా కూతురింట్లో ఉండే అలవాటు మన ఇంట్లో లేదమ్మా. అదే కొడుకైతే ఉండేవాడు కదా. కూతురనే కదా ఆలోచిస్తున్నావు. ఈ కాలంలో కొడుకుల దగ్గర ఉండటం లేదు, కూతుర్ల దగ్గర ఉండటం లేదు తల్లి. ఇది కంప్యూటర్ యుగం. ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి జీవితాలు వాళ్ళవి. నువ్వేమి బాధపడకు, నేను బాగానే ఉన్నా. నీ కాలేజీకి టైం అవుతుంది, వెళ్ళు. కాలేజీ లేదు నాన్న, టైం చూసుకుని నేనే నీ దగ్గరికి వస్తాను. బాయ్ నాన్న. ఇంటికి వెళ్ళగానే టిఫిన్ చేయకుండా వెళ్ళాడని తన భర్తకు గురించి తెలుసుకుని తనకు నచ్చినవన్నీ ప్రిపేర్ చేసి టేబుల్ మీద సర్దుతుండగా లోపలికి వచ్చి, ఎక్కడికి వెళ్ళావే, చెప్పి వెళ్ళాలని తెలియదా అని కోపంగా అడిగాడు అమర్. సారీ బంగారు, అసలు ఏం జరిగిందంటే అని జరిగిన విషయమంతా వివరించింది. ఇప్పుడు సింధుకి ఎలా ఉంది అని అడిగాడు. పర్లేదు, బానే ఉంది. ఈ అమ్మాయిలు కాస్త స్వీట్గా మాట్లాడితే చాలు ప్రతి ఎదవా మంచోడు అనుకుంటారు. అందరూ మీలా విశ్వమహర్షిలా కోపంగా ఉండరు కదా. అంటే నాకు స్వీట్గా మాట్లాడడం రాదంటావా? నీకన్నీ వచ్చులే, ప్రొద్దున కూడా టిఫిన్ చేయలేదు, రా తిందువు అని ప్లేట్లో వడ్డించింది అమూల్య. భర్తతో కలిసి భోజనం చేస్తూ రేపు నేను ఊరు వెళ్దామనుకుంటున్నాను చెప్పింది అమూల్య. తింటూ ఇప్పుడేంటి సడన్గా అని అడిగాడు అమర్. ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, ఒకసారి నాన్నని చూసి వస్తాను, మీకు రావడానికి కుదురుతుందా అని అడిగింది. లేదు అమ్ము, నాకు కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంది, నువ్వు వెళ్ళేసిరా అని అమ్ము చెంప మీద ముద్దు ఇచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం కిచెన్లో పని చేసుకుంటున్న అమూల్యను వెనక నుండి హత్తుకోగానే దూరం దూరం అంది. ఏంటి మడిలో ఉన్నావా? కాదు, బజ్జీలు వేయిస్తున్నా, ఆయిల్ ఉంది కదా, అందుకే దూరం జరగమంటున్నా. ప్లేట్లో బజ్జీలు ఇచ్చి టేస్ట్ చేయమని అంది. కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని తింటూ సూపర్ అన్నాడు. ఇక్కడే ప్లేట్లు పెట్టివనా? లేదు హాల్లో వెయిట్ చేస్తుంటాను, రా. ఈ రెసిపీ యూట్యూబ్లో చూశాను, తిని ఎలా ఉందో చెప్పండి అని ఉగ్గాని మిరపకాయ బజ్జీ వడ్డించి ఇచ్చింది. మరమరాలతోనా? వెరైటీగా ఉంది, బట్ కాంబినేషన్ బాగుందమ్ము. అవి ఎవరికి? మన కోతిమూకకి. ట్యూషన్ కాక ఈ వంట పని కూడా పెట్టుకున్నావా? చిన్నపిల్లలండి, మన ఇంట్లో వాళ్ళలా కలిసిపోయారు. ఇచ్చేసి వస్తాను అని ఇచ్చేసి దీపుతో కలిసి తింటుంది. అలసిపోయినట్టు కనిపిస్తున్నావు, ఇప్పుడే కిచెన్ నుంచి వచ్చాను కదా. అంతే, కాసేపు లాన్లో కూర్చుందామా?
అమ్ము కాళ్ళ దగ్గర కూర్చుని కాస్త తల పట్టవా? వద్దులే, ఇప్పుడే అలసిపోయావు కదా, పర్లేదులే అని అమర్ తల పడుతూ కోతిమూక ఏరండి, వాళ్ళ అమ్మ పిలిచిందేమో అందుకని వెళ్ళారు. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందే, నీ వేళ్ళు నీ బాడీ అంతా స్మూత్గానే ఉంటుంది బుచ్చి అన్నాడు అమర్. ఇలాగే వాగాననుకో వాడు అంకుల్ అని పిలుస్తున్నాడు, తమరి ప్లాటినం హెయిర్ చూసి తాత అని పిలుస్తాడు అంది అమూల్య. ఎవడు చింటుగాడా? ఇదిగో మీ తెల్ల వెంట్రుక నీ చూపింది. ఏంటే ఇది? అది నేను అడగాలి. హెల్దీ ఫుడ్ లేదు, దమ్ము మీద దమ్ములాగి నా మీద దుమదుమలాడతావు. సిగరెట్ చాలా వరకు తగ్గించేశానే, ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయొద్దు, గోరింటాకు పెడతా. నేనేమన్నా ఆడపిల్లనా? కాదు, గోరింటాకు మందారం కలిపి తలకు పెడితే వైట్ హెయిర్ కాస్త రెడ్ అవుతుంది. హెయిర్కి హెల్దీగాను కలర్ న్యాచురల్గాను ఉంటుంది. ఊరెళ్ళొచ్చాక పెడతానులేండి. చిన్నగా వర్షం పడుతుందమ్ము. మరి వేడివేడిగా ఏం లేదా అని అడిగాడు కొంటగా. ఇప్పుడే బజ్జీ తిన్నావు కదా బుజ్జి, అయినా వేడివేడిగా కాఫీ నేను అడగాలి. అవునా, ఇప్పుడే ఇస్తాను కదా అని అమ్మును ఎత్తుకున్నాడు. నిన్ను వెళ్ళి కాఫీ తీసుకురమ్మంటే నన్నెందుకు ఎత్తుకెళ్తున్నావో? లోపల హాట్ హాట్గా ఇస్తా బంగారం అని సోఫాలో పడుకోబెట్టాడు. అమర్ ముఖం తన ముఖం దగ్గరికి వస్తుంటే చేతులు అడ్డు పెట్టుకుంది అమ్ము. అమర్ నవ్వుకుంటూ కాఫీ చేసుకుని అమూల్యని లేపి, ఏదో ఎక్స్పెక్ట్ చేసినట్టున్నావు అన్నాడు అమర్. కాఫీ కప్పు పక్కన పెట్టి అమర్ బుగ్గ కొరికి ఏం లేదు అని కాఫీ తాగుతుంది. పాపం డిసప్పాయింట్ అయినట్టున్నావు, అయినా ఎప్పుడూ మాకు అదే పనేనా మేడం అన్నాడు. లేదులేండి, మీరు మంచివారు కదా, అందుకే రేపటి నుంచి ప్రశాంతంగా ఉండండి అని కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది. పాప అలిగినట్టుంది అని నవ్వుకుంటూ టీవీ ఆన్ చేశాడు. రాత్రి డిన్నర్ కంప్లీట్ చేశాక సీతాలుకి చేయవలసిన పనులన్నీ అప్పగించి లోపలికి వెళ్ళి బెడ్ మీద పడుకుని బెడ్షీట్ కప్పుకుంది అమూల్య. వాష్రూంలో నుండి బయటికి వచ్చి ముసుగు తన్ని పడుకున్న అమూల్యని చూసి, మేడం గారికి ఇంకా అలక తగ్గినట్టు లేదు. తన పక్కన పడుకుని బెడ్షీట్లో అమ్ము నడుము చుట్టూ చేయి వేయగానే, వదలండి, నాకు నిద్ర వస్తుంది, పొద్దున్నే ఊరెళ్ళాలి. నేను చెప్పేది అదే బంగారం, నువ్వు ఊరు వెళ్ళిపోతే నా పరిస్థితి ఎలా అని చెవిలో మీసాలతో రాస్తూ చెబుతున్నాడు అమర్. వచ్చే నవ్వును ఆపుకుంటూ, మీకు వేరే పనేమీ లేదా, వదలండి, నాకు కోపంగా ఉంది. ఏంటి నా పెళ్ళానికి కోపం కూడా వస్తుందా? అదేమన్నా మీ పేటెంట్ హక్క? కోపతాపాలు మాకు కూడా ఉంటాయి. కోపమంటే ఇప్పుడు కనిపిస్తుంది, మరి తాపమంటే అని చెవి కొరికి అడిగాడు. అబ్బా అని రుద్దుకుంటూ, తమ బుగ్గ కొరికాను కదా, నా తాపం అలానే ఉంటుంది. అవునా, నాది మాత్రం వేరేలా ఉంటుంది బుజ్జి అని తనను ఊపిరాడనీయకుండా ప్రేమ ముద్రలతో ముంచెత్తుతున్నాడు అమర్. ఆపు అమ్ము, రేపు తొందరగా లేవాలి చెప్పింది అమూల్య. నువ్వు ఊరు నుండి వచ్చే వరకు ఇవి నా స్వీట్ మెమోరీస్ బుజ్జి, ఇదే లాస్ట్ అంటూ తన పెదవినందుకున్నాడు.
రేపు ఊరు వెళ్తే మా నాన్న మా అత్త వాళ్ళు ఏమనుకుంటారు అని తన పెదవిని చూపించి అడిగింది. అయ్యో కందిపోయిందా బంగారం అని చిన్న పెక్ పెట్టి ఊపిరాడనియనంతగా బాగా అల్లుడు చూసుకుంటున్నాడని మురిసిపోతారు. కొంచెం కూడా సిగ్గులేదు, పడుకో అంది. పొద్దున్నే కళ్ళు తెరవగానే ఎక్కడికి వెళ్ళిపోతుందో అని చిన్నపిల్లాళ్ళ తనని హత్తుకున్న అమర్ని చూసి తన చేయి విడిపించుకుని నిన్న బయట చేసిన చెంప మీద చిరుముద్దు పెట్టి వాష్రూంలోకి వెళ్ళి రెడీ అయ్యి ఊరికి వెళ్ళిపోయింది అమూల్య. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళాడు. అమ్ము ఎక్కడా కనబడకపోవడంతో రాత్రి చెప్పింది గుర్తొచ్చి దొంగ మొహంది చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది అని కాల్ చేశాడు అమర్. శ్రీవారు లేచారా? శ్రీమతి గారు జంప్ అయితే ఏం చేస్తాం? ఎవరైనా వింటే ఎవరితోనో జెండా ఎత్తాననుకుంటారు. నాకు చెప్పా పెట్టకుండా వెళ్తే ఇలానే అంటా. రాత్రి చెప్పాను కదా అమ్ము, పొద్దున్నే లేపితే నన్ను వెళ్ళనివ్వవు. బస్టాండ్లో నేను డ్రాప్ చేసేవాడిని కదా. ఏం పర్వాలేదు గాని నన్ను తిట్టుకుంటే తిట్టుకున్నావు గాని టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళు. బాయ్. హలో హలో పెట్టేసింది రాక్షసి అని తిట్టుకుంటూ టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అమర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ భార్యాభర్తల స్టోరీ వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.